మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
ఆత్మకూరు నియోజకవర్గ జనసేన నాయకులు చదలవాడ హరీష్ కుమార్, చదలవాడ మృదుల దంపతుల ఆధ్వర్యంలో పేద విద్యార్థులకు సైకిళ్ల పంపిణీ. జనసేన పార్టీ అధినేత జనసేనాని పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు దేవాదాయ శాఖ మంత్రివర్యులు ఆనం రామనారాయణ రెడ్డి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ గారి ఆశీస్సులతో ఆత్మకూరు నియోజకవర్గంలో పేద విద్యార్థులకు వారి విద్యా అవసరాలకు ఉపయోగపడేలా 16 సైకిళ్లను ఉచితంగా అందించిన నియోజకవర్గం జనసేన పార్టీ నేతలైన చదలవాడ హరీష్ కుమార్, చదలవాడ మృదుల దంపతులు ఆత్మకూరు మున్సిపాలిటీ పరిధిలో ఏర్పాటు చేసిన ఓ ప్రత్యేక కార్యక్రమంలో మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారి చేతుల మీదుగా విద్యార్థులకు ఈ సైకిళ్లను పంపిణీ చేశారు. స్థానిక గ్రామస్తులు తమ పార్టీ నేతల సమాచారంతో కోలగట్ల గ్రామానికి చెందిన 14 మంది, ఆత్మకూరు పట్టణంలో ఒకరికి, ఏఎస్పేట నుంచి ఒకరికి, మొత్తం 16 మంది విద్యార్థులకు వారి పాఠశాలకు వెళ్లేందుకు ఉపయోగపడేలా ఈ సైకిళ్లను ఉచితంగా అందించినట్లు వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు నూనె మల్లికార్జున యాదవ్, గురుకుల కిషోర్, చిత్తలూరు సుందరరామిరెడ్డి, అడ్వకేట్ శ్రీరామ్ మరియు నెల్లూరు ప్రాంత గోమతి నగర్ ముఖ్య నాయకులతో పాటు ఆత్మకూరు నియోజకవర్గంలోని కూటమి నేతలు, కార్యకర్తలు, అధికారులు, ప్రజా ప్రతినిధులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి మాట్లాడుతూ ప్రజాసేవలో తమ వంతు సహకారం అందిస్తూ పేద విద్యార్థులకు సైకిళ్లను పంపిణీ చేసిన హరీష్ కుమార్, మృదుల దంపతులకు ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతున్నామని, నియోజకవర్గంలోని వీరి సేవలు మరింతగా అందించాలని మంత్రి ఆనం కోరారు. వేములపాటి అజయ్ మాట్లాడుతూ తమ జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు జనసేన పార్టీ నేతలు, కార్యకర్తలు ప్రజాసేవకు ముందుండి పనిచేస్తున్నారని, ఇదే క్రమంలో తమ ప్రాంతంలోని పేద విద్యార్థులకు పాఠశాలకు వెళ్లొచ్చేందుకు ఉపయోగపడేలా సైకిళ్లను అందించినందుకు ఈ దంపతులు ఇద్దరిని ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతున్నామన్నారు. తమకు ఈ సైకిళ్లు అందించినందుకు విద్యార్థులు హరీష్ కుమార్, మృదుల దంపతులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ గులాబీ పుష్పాలను అందించారు. ఈ కార్యక్రమం విజయవంతమయ్యేలా సహకరించిన ప్రతి ఒక్కరికి చదలవాడ హరీష్ కుమార్, మృదుల దంపతులు ధన్యవాదాలు తెలిపారు.
జనసేన సేవా చక్రం అనే ఒక కార్యక్రమాన్ని మేము పేద విద్యార్థులకి సైకిల్ కంపెనీ కార్యక్రమము ఉంది అని చెప్పగానే రామనారాయణ రెడ్డి గారు చాలా మంచి ప్రోగ్రాం అది, మేము రామనారాయణ రెడ్డి గారిని సార్ మీ చేతుల మీదుగా ఇవ్వాలని అనుకుంటున్నాము అని అజయ్ గారు రామనారాయణ రెడ్డి గారిని రిక్వెస్ట్ చేయగానే ఎంతో ఇమీడియట్గా దానికి నేను చేస్తాను, నేను ఖచ్చితంగా డేట్ ఇస్తానని మాకు చాలా రామనారాయణ రెడ్డి గారు చాలా త్వరగా ఈ కార్యక్రమానికి విచ్చేశారు. ఇది కార్యక్రమం అంటే ఈ పిల్లలకి ఏంటంటే ఒక 4 కిలోమీటర్లు వెళ్ళి రావడం, ఈ సైకిల్ కార్యక్రమం అనే కాకుండా వాళ్ళ దీంట్లో వాళ్ళ చదువుకి ఎంతో ఉపయోగపడుతుంది. దాన్ని కూడా ప్రోత్సహించినందుకు రామనారాయణ రెడ్డి గారికి మరియు వేములపాటి అజయ్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. జై జనసేన, జై తెలుగుదేశం, జై కూటమి ప్రభుత్వం, జై హింద్.
ఇక్కడ ఒక యువకులు మా హరీష్ మృదుల యూకేలో ఉద్యోగం చేసుకుంటూ పవన్ కళ్యాణ్ గారి ఆశయాలకి వాళ్ళు ఎంతో ఆకర్షితులై ఆ యూకే లేని ఉద్యోగాన్ని ఇండియాకి పవన్ కళ్యాణ్ గారి కోసం పనిచేస్తామని చెప్పి సంగం మండలంలో ఉంటూ ఇక్కడ యొక్క సమస్యల్ని మేము మాకు వీలైన రీతిలో మేము ఈ సమస్యల్ని గవర్నమెంటు అన్న రామనారాయణ అన్న సహకారంతో పనిచేసుకుంటూ పోతామని చెప్పి మొదటిగా వాళ్ళకి దృష్టికి వచ్చిన ఒక సమస్య, స్కూల్కి పిల్లలు 4 కిలోమీటర్లు నడిచిపోతున్నారు, వాళ్ళకి సైకిళ్ళు ఇస్తే బాగుంటుంది అని చెప్పి నా దగ్గరికి వచ్చారు. మంచి పని చెయ్యండి, నేను అన్నని రామనారాయణ అన్న ద్వారా చేద్దామని చెప్తే అన్నని అడగంగానే వీలైనంత తొందరలో టైం ఇస్తామని చెప్పి దీనికి అన్న బిజీ స్కెడ్యూల్లో టైం చేసుకొని రావడం మరొకసారి అనేక ధన్యవాదాలు చేసుకుంటూ ఇటువంటి మంచి కార్యక్రమాలు చేస్తున్న మా యువ జంటకి నా తరఫు నుంచి హృదయపూర్వక అభినందనలు తెలుపుతున్నాను.
ఈ కార్యక్రమంలో ఈరోజు సేవా గుణంతో విదేశాల్లో ఉండి తమ వంతు ఆదాయాలు వస్తున్నా తమ కృషికి, కానీ మేము కూడా కొంత పుట్టిన ప్రాంతంలో సహాయం చేయాలి, మా కుటుంబాలు ఆనుకొని ఉన్నటువంటి మా ప్రాంతాల్లో కొంత సేవ చేసుకోవాలని చెప్పి వీరిద్దరూ ముందుకు వచ్చారు. ఎలక్షన్ ముందు వీళ్ళని కలవడం జరిగింది. అవాళ వీళ్ళందరూ మేము జనసేన తరఫున మీకు పనిచేస్తున్నామని అంటే సంతోషించాం. అప్పటికి నాకు వివరాలు ఏం తెలియదు వీళ్ళ గురించి, తర్వాత తెలిసింది. ఆ తర్వాత మళ్ళా అజయ్ కూడా జనసేన పార్టీ రీఆర్గనైజేషన్ స్ట్రక్చర్లో ప్రధాన భూమిక వీళ్ళు ఆత్మకూరు నియోజకవర్గంలో వీళ్ళు ఉంటారు, వీళ్ళతోటి మండల పార్టీ నాయకులందరూ ఉంటారు నీకు తోడుగా, వీళ్ళని మిగిలినటువంటి ఈ యువతరాన్నంతా నాకు అప్పచెప్పాడు. జనసేన పార్టీలో ఉన్నటువంటి సేవా విధానంలో ఇది ఒక భాగంగా మేము చేస్తాం, మీరు కావాలి అని అంటే సరే, ఎంత ఒత్తిడి ఉన్నా పాపం ఆయన విజయవాడిని రావాలి, నేను సరే ఈ కార్యక్రమాలు చూస్తూ ఇక్కడే ఉన్నా కాబట్టి ఒక అర్ధగంట వెనక ముందు వచ్చాను. నాకన్నా పాపం ముందే అజయ్ ఇక్కడికి రావడం జరిగింది. అందరం కలిసి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నాం. వీళ్ళు మంచి లగ్నంలో ప్రారంభించారు. ఈ లగ్నంలో ప్రారంభించిన ఈ పథకం ఈ రాష్ట్రమంతా కూడా ప్రభుత్వ పథకం కింద మారే అవకాశాలు ఉన్నాయని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.